గంజాయి రహిత సమాజం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని భీమడోలు సీఐ యూజే విల్సన్ అన్నారు. భీమడోలు సర్కిల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గంజాయి ప్రమాదకరమైన వ్యసనమని, ఒక్కసారి అలవాటు పడితే విద్యార్థుల భవిష్యత్ మసకబారుతుందని అన్నారు. తల్లిదండ్రులు పిల్లల కదలికపై అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. గంజాయి కలిగి ఉన్న, రవాణా చేసినా కఠిన శిక్షలు పడతాయని సీఐ హెచ్చరించారు.
తల్లిదండ్రులందరికీ మరియు ఎవరైతే ఇందులో గంజాయి తాగుతున్నారో, అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారో, లేదంటే అమ్ముతూ ఉన్నారో, గుర్తు తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఒక వార్నింగ్ లాంటి విషయం ఒకటి చెప్పాలి మీ అందరికీ. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైనది. ప్రభుత్వం కూడా దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీని మీద ఒక స్పెషల్ టీంని కూడా ఫామ్ చేసింది. మా జిల్లా ఎస్పీ గారు కేపీఎస్ కిషోర్ సార్ గారు కానీ, మా డిఎస్పీ గారు శ్రావణ్ కుమార్ గారు, వారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా చాలా తిరుగుతూ ఉన్నాము. ఎవరు కానీ ఇందులో ఏ విధంగా దొరికినా కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దయచేసి ఇలాంటి అలవాట్లు ఎవరైనా ఉంటే మానుకోండి. మానుకోలేకపోతే మాకు చెప్పండి. వాళ్ళని ఏ విధంగా మానిపించాలో కూడా దాన్ని కూడా మేము ఆ ప్రయత్నం కూడా చేస్తాం. ఎస్పీ సార్ చాలా పర్టికులర్ గా ఉన్నారు ఈ విషయంలో. ఇదే మేము వెహికల్ చెకింగ్ కాదు, ముందు ముందు చాలా ఆపరేషన్స్ దీని మీద జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా గంజాయి రహిత సమాజం కావాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ విధంగా అదేవిధంగా మత్తు మందులకు సంబంధించి ఏ విధమైనటువంటి ట్రేసెస్ కూడా ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనేటువంటిది ప్రభుత్వ ఉద్దేశం ఉంది. ఆ ప్రకారం అందరం మేమంతా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి దాంతోపాటు అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. దీంట్లో క్వాంటిటీని బట్టి శిక్ష అనేటువంటిది ఉంటుంది. ప్రస్తుతం వీళ్ళ దగ్గర ఉన్నటువంటి క్వాంటిటీకి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. ఇంకా మరి క్వాంటిటీ పెరిగితే ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. అంతేకాదు బండి కూడా ఇలా వెహికల్స్ ఏమైనా ఉన్నా, టూ వీలర్స్ ఉన్నా, ఫోర్ వీలర్స్ ఉన్నా అవి కూడా తిరిగి వెనక్కి ఇచ్చే ప్రసక్తి ఉండదు. వీళ్ళ దగ్గర నుంచి ఒక రెండు మోటార్ సైకిల్స్, నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇవేమి కూడా తొందరగా అంత బయటకు వచ్చే ప్రసక్తి ఉండదు. కాబట్టి చట్టం చాలా ఆ, గట్టిగా ఉంటుంది ఎన్డీపీఎస్ యాక్ట్ అనేది. ఆ, అందుకని అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండి దీని జోలికి పోకుండా ఉండాలని మరొకసారి అందరికీ ఆ, గట్టిగానే చెప్పడం జరుగుతుంది.